దిగ్గజ సంగీత దర్శకుడైనటువంటి మాస్ట్రో ఇళయరాజా గారి ఇంట విషాదం అయితే నెలకొంది. కొద్దిసేపటి క్రితం ఆయన కుమార్తె అయినటువంటి భవతారిణి క్యాన్సర్ వ్యాధితో ఒక్కసారిగా హఠాన్ మరణం పొందినటువంటి వార్త ప్రస్తుతం వారి ఇంట అలానే అన్ని తెలుగు చిత్ర పరిశ్రమల్లోనూ తీవ్ర విషాదాన్ని అయితే నింపుతోంది. గత కొన్నాళ్లుగా ఆమె కాలేయ సంబంధిత క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఒక్కసారిగా ఆమెను శ్రీలంకలోని ఆసుపత్రిలో చేర్పించడం, అయితే అక్కడ పరిస్థితి విషమించడంతో కొద్దిసేపటి క్రితం ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు భవతారిణి హఠాన్ మరణం పొందినట్టు డాక్టర్లు అయితే నివేదించారు. ఈ విషయం తెలిసినటువంటి తెలుగు చిత్ర పరిశ్రమ సహా పలు చిత్ర పరిశ్రమలోని సినీ నటులు, ప్రముఖులు అందరూ కూడా ఒక్కసారిగా విషాదంలోకి వెళ్ళిపోయారు. పలువురు భవతారిణి గారి మృతికి సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితం మన టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి గారు ఈ విషయమై తన సంతాపాన్ని తెలియజేశారు. ఇళయరాజా గారికి కలిగినటువంటి ఈ విషాదం నిజంగా తనను ఎంతో బాధించిందని, భవతారిణికి ఎంతో గొప్ప భవిష్యత్తు ఉందని, కానీ క్యాన్సర్ కారణంగా ఆమె ఒక్కసారిగా హఠాన్మరణం పొందడం నిజంగా తనకు ఎంతో బాధను కలిగిస్తోందని, ఆవిడ పరి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఇళయరాజా గారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ఆత్మస్థైర్యాన్ని అందించాలని మెగాస్టార్ చిరంజీవి గారు మెసేజ్ అందించారు. మరోవైపు పలువురు సినీ ప్రముఖులు రేపు భవతారిణి గారి పార్థివ దేహాన్ని వీక్షించేందుకు ఇళయరాజా గారి ఇంటికి రానున్నారట. ఆమె పార్థివ దేహాన్ని రేపు శ్రీలంక నుంచి చెన్నైకి తరలించనున్నారు.